వాళ్ళకు తోచిన రీతిలో నా ఐడియా కూడా పది మందిని ఇన్వాల్వ్ చేయటం. నాకు కావాలి అంటే డబ్బు అంతా నా చేతుల దగ్గర నుంచే నేను తీసుకురాగలను, కానీ ఇక్కడ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయటం నా బాధ్యతగా భావించి అందరినీ కూడా పదివేలు అవ్వచ్చు, వెయ్యి రూపాయలు అవ్వచ్చు, మీరందరూ భాగస్వాములు కండి. మన పనులు మనమే చేసుకుని సాధ్యమైనంత వరకు మన పనులు మనం చేసుకోగలం, మన అవసరాలు మనం తీర్చుకోగలం, అవసరమైన మేరకే ప్రభుత్వాన్ని మనం ఇబ్బంది పెడదాం అనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అలాగే త్రాగునీరు కూడా గతంలో చెప్పినట్టు ఆ పరిమళ లైను కొన్ని చోట్ల మరి ఏ మనుషుల కోసం మనం సేవ చేద్దాం అనుకుంటామో మరి వాళ్ళ వాళ్ళకి కొన్ని వీక్నెస్లు ఉంటాయి, ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి, లోపల కాపర్ కొట్టేశారు. సో ఆ ట్రాన్స్ఫార్మర్లు అది తీసుకొచ్చే ముందు మరి అధికారులతో మాట్లాడి మరి త్వరగా ట్రాన్స్ఫార్మర్లు అరేంజ్ చేసి వచ్చే సోమవారం నాటికి, అంటే వాళ్ళ బుధవారం, నెక్స్ట్ సోమవారం లేదా మంగళవారం నాటికి పార్షియల్గా యుద్ధ ప్రాతిపదికన పదిహేను రోజుల నుంచి పనులు జరిగినాయి. కొంత పోర్షన్లో ట్రయల్ రన్, అంటే ఆ పైపులు విత్ స్టాండ్ అవుతున్నాయా లేదా అని టెస్టులు చేస్తాం. ఖచ్చితంగా కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాల్సి వచ్చినా కూడా అన్నీ కూడా అధిగమించి ఆగస్టు పదిహేను నాటికి అనుకున్నట్టుగా ఫస్ట్ ఫేజ్ పరిమళ నుంచి ఆకివీడు వరకు పైప్ లైన్ని అనుకోని అవాంతరాలు ఏదన్నా వస్తే తప్ప ఖచ్చితంగా అక్కడికి వన్ వీక్ క్వశ్చన్ పెట్టుకున్నాం. ఆగస్టు పదిహేను నాటికి ఫస్ట్ ఫేజ్, డిసెంబర్ ఆఖరి నాటికి సెకండ్ ఫేజ్ కూడా అవుతుంది. అలాగే ఇదే కాకుండా మరి బొండాడ అనే ప్రాంతంలో ప్లాంట్ కెపాసిటీ చాలా ఉంది, మూడు మిలియన్ లీటర్లు రోజుకి ట్రీట్ చేసే కెపాసిటీ ఉంది. కానీ ఆ పైప్ లైన్ కెపాసిటీ పదకొండు గ్రామాలకే ఉంది. బట్ ఎక్స్ట్రా పైప్ లైన్ వేసుకుంటే ఇంకా మనం ఎక్కువ ఎక్కువ గ్రామాలకి ట్రీటెడ్ డ్రింకింగ్ వాటర్ని డైరెక్ట్గా ఇండివిజువల్ ప్లాంట్ లేకుండా సెంట్రలైజ్డ్ ప్లాంట్ నుంచే మనం ఇవ్వగలం. సో దానికి అక్కడ ఒక చెరువు అవసరమైంది. ఇవాళ కలెక్టర్ గారికి నేను చెప్పా, ఒక చెరువు, విలేజ్ చెరువు ఉంది, ఆ చెరువుని ప్రజల అవసరాల కోసం మనం తీసుకుంటే ఇంకొక తక్కువ ఖర్చుతో ఒక ఐదారు గ్రామాలకి ఇంకాస్త ఖర్చు పెట్టగలిగితే ఇంకో పది గ్రామాలకు కూడా ఆ పర్టికులర్ ప్లాంట్ నుంచి, ప్లాంట్ కట్టక్కర్లా లక్కీగా ఓన్లీ పైప్ లైన్ వేయాలి, బ్యూటిఫుల్ ప్లాంట్ ఉంది, అవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులతో వాళ్ళ కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సో వారు కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి కావాల్సిన రెజల్యూషన్స్ అన్నీ కూడా పాస్ చేయమన్నారు. సో మంచినీటి సమస్య ఆల్మోస్ట్ కొన్ని కొన్ని విలేజ్ రిలేటెడ్ సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఆగస్టు పదిహేనుకి, బ్యాలెన్స్ డిసెంబర్ ఆఖరి నాటికి డెఫినెట్గా అయిపోతాయనే ఉద్దేశంలో ఉన్నాం. ఇకపోతే నువ్వు చెప్పినట్టు స్కూల్స్, ఇవాళ మధ్యాహ్నం ఉండి స్కూల్కి వెళ్తున్నాను. ఇప్పుడు ఎనభై ఎనభై కాదు తొంభై పద్దెనిమిది వందల తొంభై రెండు, కానీ పంతొమ్మిది వందల ముప్పై ఆ ప్రాంతాల్లో మా తాతయ్య గారు శిరీష్ రాజు గారు కూడా అక్కడ చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన అమెరికాలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో బీఎస్సీ చేశారు. అమెరికాలో నలభై ఆరు నలభై ఎనిమిదిలో ఆయన ఫార్మస్యూటికల్ సైన్సెస్లో మాస్టర్స్ చేశారు. బట్ పునాది పడింది ఉండిలో, ఆ స్కూల్లో. సో ఆ స్కూల్లో ఇంకా పాత బిల్డింగ్ని బాగా క్లియర్గా చేయటం, ఒక ఐదు ఎకరాల్లో అద్భుతమైన క్రీడా ప్రాంగణాన్ని ఆ బిల్డింగ్ ప్లేస్లో మళ్ళీ ఇంకొక దాన్ని పూర్తిగా రెనోవేట్ చేసి చేయటం, సుమారు ఇరవై లక్షల రూపాయలతో దానికి కూడా దాతలు ముందుకు వచ్చారు.